హలో హలో, ఎవరు మీరు? ఇష్టం వచ్చినట్టు లోపలికి వస్తారండి. బయటికి వెళ్ళండి, out.
Next month, Shailu is going to direct an ad.
Congrats.
Thank you Keerthi.
All the best, Shailu.
Thank you so much.
Hey, who are you? ఏంటలా లోపలికొచ్చేసావు మేనర్స్ లేకుండా? Do you think this is a fish market? Security!
ఇక్కడ కీర్తి ఎవరు?
నేనే.
నీ లవర్, వాడి పేరేంట్రా?
తరుణ్.
వాడికి వేరే అమ్మాయితో పెళ్లి. వాళ్ళ నాన్న పెళ్లి పనుల్లో ఉన్నాడు. మీ నాన్న నా దగ్గరున్నాడు. వాడికి నీ మీద ఎంత ప్రేమ ఉందో వాళ్ళ నాన్నంటే భయం కూడా అంతే ఉంది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా సైలెంట్గా ఉంటే డాడీ సేఫ్గా ఇంటికొచ్చేస్తాడు. కాదు పోలీసు మీడియా అని వెళ్తే. అర్థమైందనుకుంటా.
వద్దనుకునే కొద్దీ కనపడుతుందంటే ఏదో ఒకటి ఉన్నట్టేగా. ట్రావెల్ అయితేనేగా తెలిసేది లవ్ you అంటదో సారీ అంటదో, మళ్ళీ కనపడద్దో లేదో. హలో.
హలో,
ఎవరండి?
నీకెందుకు? అదే ఆ రోజు బైక్, నిన్న రోడ్ మీద మిమ్మల్ని ఒకసారి కలవాలి. కీర్తి, ఏంటి ఇది?
శైలు ప్లీజ్ వెళ్ళిపో, నాకెవ్వరు సింపతి అవసరం లేదు.
నా మాట అది కా, listen to me, don't cry.
I just want to be alone. వద్దు, తరుణ్ లేని లైఫ్ నాకు అక్కర్లేదు. I'm not interested.
నేను చెప్పేది విను Keerthi.
నా చావు ఏదో చేస్తారు కదా. Please, I'm feeling low.
I feeling better?
ఏంటి వరుసగా అందరూ రౌడీలా వస్తున్నారు నా లైఫ్ లోకి.
ఏయ్ ఏయ్ My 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 పట్టపగలే బీర్లు తాగుతూ ఏడుస్తూ కూర్చుంటే అరచి నీ మెడలో తాళి కడతాడా? ఏదో ట్రై చేయాలిగా.
ఏం చేస్తాం, అమ్మాయిలో జెన్యున్ గా లవ్ చేయడం తప్ప మాకు ఇంకేం తెలుసు.
సరే, నా మీద నీకు నమ్మకం ఉందా?
ఎవడో ఏంటో తెలియకుండా ఎలా నమ్ముతారు?
ఓకే, నేను బయలుదేరుతున్నానే.
ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని చూస్తే నమ్మాలనిపిస్తుంది.
కంగారు పడకు, నీ పెళ్ళి నేను చేస్తాను, సరేనా?
Thank you so much. అయ్యో, పేరు కూడా తెలియకుండా హక్ చేసుకున్నానేంటి?
Hari.
Thank you so much Hari.
ఎవడాడు?
మా ఏరియానే బావా, సిటీలో దందాలకి సెటిల్మెంట్కి బాగా ఫేమస్. పేరు మహర్షి.
మహర్ష? అదేం పేర్రా?
మనోడు యంగేజ్లోనే లవ్లో పడ్డాడు. అప్పుడే రిలీజ్ అయిన మహర్షి సినిమా హీరోయిన్ పేరు, మనోడు లవ్ చేసిన అమ్మాయి పేరు సుచిత్రే అవడంతో రెండిటికి బాగా కనెక్ట్ అయ్యి ఆ అమ్మాయి వెనకాల 4 ఏళ్ళు పిచ్చి కుక్కలా తిరిగాడు. ఫైనల్లీ ఆ అమ్మాయి ఈడికి హ్యాండ్ ఇచ్చి ఇంకోటి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. అప్పటి నుంచి రాత్రి 8 అయితే చాలు ఆ మహర్షి సినిమా పెట్టుకోవటం, ఈడో తెగ ఫీల్ అయిపోవటం. ఇది బావాడి స్టోరీ. ఆయన హ్యాండిల్ చేయడం కష్టం, లైట్ తీసుకో.
బాగా స్పైసీగా ఉండాలి, కారం కొంచెం ఎక్కువే.
హలో.
హలో
హలో, ఎవరు?
అవును, నా పేరేంటి?
సుచిత్ర. రే, పేరు చెప్పలేదా?
సుచిత్ర.
ఏ సుచిత్ర?
మీ సుచిత్ర. లైన్ కట్ అయినట్టుంది.
లేదు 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 సుచిత్ర, ఫీల్ అవుతున్నాను.
ఇంతకీ ఎలా ఉన్నావు?
ఏదో ఉన్నాను.
సారీ మహర్షి, నీ ప్రేమను అర్థం చేసుకునేసరికి నా పిల్లలు పెరిగి పెద్దోళ్ళైపోయారు. వాయిస్ బ్రేక్ అవుతుంది.
మళ్ళీ ఫీల్ అవుతు.
మనం ఎలాగో కలవలేకపోయాం. ప్రేమ విలువ తెలిసిన నువ్వు నా కూతురు కీర్తి పెళ్లికి అడ్డు తగులుతావని నేను అనుకోలేదు మహర్షి.
కీర్తి నీ కూతురా?
అవును.
నాకు తెలీదురా. నువ్వు బాధపడకు, మన కీర్తి పెళ్ళి నేను చేస్తాను, నేను చేస్తాను రా.
Thanks.
Suchitra, I love.
Thank you so much Hari.
It's okay. మహర్షిలో కూడా లవ్ సెంటిమెంట్ యాంగిల్ ఉండడం వల్ల కీర్తి వాళ్ళ నాన్ని సేఫ్గా పంపించేశాడు. పెళ్లి హ్యాపీగా జరిగిపోయింది.
Hari, thank you రా.
Happy married life Keerthi.
Thanks రా.
పెళ్ళైపోయిందిగా. హలో
శైలు, నాన్నగారు వైజాగ్ వస్తున్నారా? ఇంట్లోనే ఉంటావుగా?
నాకు ఆఫీస్లో మీటింగ్ ఉంది, చూస్తాను.
అది కాదురా.
బాయ్.
నేను ఫోన్లో చెప్పింది వీళ్ళ గురించే శ్రీనివాసరావు గారు. బాబ్జీ గారని పేరు వినే ఉంటారు.
ఈయనకుండే ఎలా ఉంటారు? మన జిల్లాలో అల్లుడి గురించి తెలియనాడు ఎవడుంటాడు చెప్పు. డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చేస్తాను బ్రదరు. కొత్త ఏం కాదు, జరుగుతున్నాయే. ఓ పెద్ద కంపెనీ ఢిల్లీ వాళ్ళది, కొండల మధ్య 400 ఎకరాల్లో రిసార్ట్ కట్టాలనుకున్నారు. అనుకుంటే అయిపోదుగా. అందుకే అల్లుడి గారిని కలిసి ఓ అండర్స్టాండింగ్కి వచ్చేశారు. 35 మంది సంతకాలు ఎట్టేసి ఇచ్చింది పుచ్చేసుకున్నారు. మీరు కూడా మీ ఆ పొలం మాకమ్ముతున్నట్టుగా సంతకాలెట్టాల్సిన పేపర్లు ఇవి. దీనికి అల్లుడు నిర్ణయించిన రేటు ఇది.
సైన్ చేస్తే యాజ్ it is me life ఏ ఇబ్బంది లేకుండా బతికేయచ్చు. కాదు లేదు అంటే వేరే విధంగా డీల్ చేయాల్సి వస్తుంది.
ఏదో ముఖ్యమైన పని అన్నారు కదా అని నా పనులాప కూర్చున్నాను. విషయం ఏదని ఫోన్లోనే చెప్పుంటే కుదరదని అప్పుడే చెప్పేసేవాడిగా.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
పద్ధతి లేనోళ్ళని నాతో పనుందని కాదు, నాకు పరిచయం చేయడానికి కూడా తీసుకురాకండి రావు గారు.
ఒక్కో జాతికి ఒక్కో లక్షణం, ఒక్కో రకానికి ఒక్కో అలవాటు.
ఈ ట్రాఫిక్
అన్నయ్య,
అమ్మాయి దగ్గరికి వెళ్దామా?
వద్దులే, ఈసారి వచ్చినప్పుడు చూద్దాం. పోనీ.
ఓయ్, నువ్వు రావట్లేదా?
నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను.
ఓకే.
హలో.
హలో.
ఎక్కడ శైలు?
ఆఫీస్లో హరి.
వాయిస్ డల్గా ఉంది.
ఏం లేదు, జస్ట్ వర్క్ స్ట్రెస్.
ఓ సరే, అయితే రేపు కాల్ చేస్తా.